హాయ్ అండి, welcome to my channel Itlu AR-Stories. ఇది అన్నయ్య wedding సిరీస్లో నెక్స్ట్ పార్ట్ అండి. నలుగు పెట్టేది first Day నలుగు ఇది. మాకు ఎంతమంది ఉంటే అంతమంది నలుగు పెడతారన్నమాట, ఉదయం సాయంత్రం. అలాగా అన్నయ్యకి త్రీ డేస్ నలుగు జరిగింది. టూ డేస్ మేము పెట్టేసాము. తర పెళ్లి రోజు అమ్మ వాళ్ళు పెడతారన్నమాట. ఇది first Day నలుగు మార్నింగ్, అందుకని అమ్మమ్మ తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అన్నయ్య నలుగు ఎలాగ జరిగిందో చూసేయండి.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆపలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన.